అది ఇప్పటి నాయకుల గొప్పలు, దానికి పులిమితే మటుకు చరిత్ర ఒప్పుకోదు. చేసుకుంటే చేసుకోవచ్చు కానీ ఇదేమవ్వదు.
Sir sir lady heroine at two hundred crores Kalyani Priyadarshan.
పెద్ద ఈమె కళ్యాణి ప్రియదర్శన్ అని మనం చూస్తున్నాం కదా, వంద కోట్లు వంద కోట్లు చాలా గ్రేట్ అంటుంటే రెండు వందల కోట్లు వచ్చాయి ఆమె సినిమాకు. లోకా వన్ చంద్ర ఆ సినిమా పేరు. దాన్ని దుల్కర్ సల్మాన్ నిర్మించాడు, దాన్ని ఆయన ప్రొడ్యూసర్. అదే ఇద్దరు రైటర్ ఒక ఆయన డొమినిక్ చంద్రన్ అని, తర్వాత శాంతి బాలచంద్రన్ అని ఆమె యాక్టర్ కమ్ రైటర్, వీళ్ళిద్దరు ఆ కథ రాశారు. అది ఒక ఫ్యాంటసీ కథ, చంద్ర చంద్రలోకం నుంచి రావటము, ఓ ఫెమినిస్ట్ భావాలు, ఇంకా ఊహాత్మక కథ, ఇవన్నీ నిజమే. కానీ అసలు మలయాళ సినిమాలోనే వంద కోట్లు రావడం చాలా అరుదు. ఈ మధ్య వచ్చాయి మమ్మూటి ఇలా ఇంకొక ఆయన ఉన్నాడు కదా వాళ్ళతో మోహన్ లాల్. ఇలాంటి సమయంలో ఒక లేడీ హీరోయిన్తో ప్రధాన పాత్ర వహించిన ఈ సినిమా రెండు వందల కోట్ల దాకా తీసుకురావడం అన్నది పెద్ద సంచలనం అయిపోయింది దేశంలోనూ ప్రపంచంలోనూ, దక్షిణ భారతంలో కూడా. ఇది హీరోలు కూడా కొంచెం కళ్ళు తెరిచి ఒకసారి ఉలిక్కిపడి చూసే ఇది ఇది నిర్మించింది హీరో కావటం అంటే ఎంతసేపటికి కూడా మేల్ డామినేషను, సూపర్ హీరో అనే మాట తప్ప సూపర్ హీరోయిన్ అనే మాట లేదు కదా. ఇప్పుడు ఈమె ఈ కళ్యాణి ప్రియదర్శన్ సూపర్ హీరోయిన్ ఫినామినా అనేది ఒకటి తీసుకొచ్చారు. ఇన్సిడెంటల్గా వీళ్ళ నాన్న ప్రియదర్శన్ కూడా మలయాళంలో పెద్ద పెద్ద దర్శకుడు, ఆయన చాలా ఫేమస్ డైరెక్టర్. ఆయన కూడా ఇప్పుడు ఎవరు చూసినా ఈమె గురించే మాట్లాడుతున్నారు. ఇదిగో నేనే నమ్మలేకపోతున్నాను, స్పీచ్లెస్ అండ్ బియాండ్ అని. ఇదిగో ఆమె ముఖ చిత్రం ఇది, స్పీచ్లెస్, నాకే మాటలు రావట్లేదు, ఈ స్థాయిలో నేను ఎప్పుడు ఊహించింది లేదు అని ఆమె చెప్తూ ఉందన్నమాట. స్పీచ్లెస్, మాటలు రానంతగా ఉంది అని. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే సినిమాలు హిట్ అవ్వడానికి అవ్వకపోవడానికి చాలా కారణాలు ఉన్నప్పటికీ అదేదో ఒక్కరికే ఆపాదించి ఆ హీరోలు వాళ్ళ చుట్టూ తిరిగితే తప్ప కుదరదని కాదు, కథలో నూతనత్వం ఉండాలి. ఈ సినిమాకు సంబంధించి సాంకేతిక విలువలు చాలా బాగున్నాయని, రెండోది మహిళలు వాళ్ళకు సంబంధించిన కోణం, ఆ చైతన్యం ఇది భిన్నంగా చూపించడం కూడా చాలా ఉపయోగం జరిగిందని చెప్తున్నారు. దుల్కర్ సల్మాన్ మాట్లాడుతూ మా నాన్న కూడా నమ్మకం లేదు ఈ సినిమా హిట్ అవుతుందని, ఈ వీళ్ళ నాన్నకు నా ఇష్టం నమ్మకం లేదు, అయినా కానీ మేము అలా మొండి ధైర్యంతో వెళ్తే చాలా సంచలనాత్మకమైన ఇది ఇలా వచ్చిందని చెప్తున్నారు. సో ఇది రెండు రకాలుగా, ఒకటి మలయాళం సినిమా అన్నది మమ మలయాళం సినిమా సమాంతర ప్రయోగ సినిమాగా ఉండేది, అది కమర్షియలైజ్ అయ్యి వీళ్ళిద్దరే టాప్ హీరోలుగా. ఇప్పుడు అది నెక్స్ట్ స్టేజ్లోకి వెళ్ళడం, కన్నడ కూడా పెరిగింది.
ఇది ఏంటి పాన్ ఇండియా అండి, ఓన్లీ మలయాళంలోనేనా?
ఇదా మలయాళంలోనే తీశారు వాళ్ళు, అది అంత పెద్ద ఇది వాళ్ళకి అన్ని చోట్ల దే ఇతర కన్నది వేరే చోట్ల కూడా ఉంటారు కదా, అది చాలా భారీ ఇది ఇది విజయం అయింది. ఇక్కడ ఇంకోటి తెలుగు వాళ్ళకు కూడా తెలుగు తమిళమే దక్షిణాది అంటే ఒక ఇది ఉండేది.
అవును
తమిళానికి ఎక్కువ పేరు తమిళనాడులో మనం మద్రాసులో నిర్మించినప్పటికీ తర్వాత హైదరాబాద్లో పెరిగిన తర్వాత కూడా ఇటీవల కాలంలో బాహుబలి తర్వాత తెలుగు సినిమా పెరిగిన ఒక పరిస్థితి వచ్చింది. అప్పటికి కూడా కన్నడ మలయాళ పెద్ద లెక్కలో కాదని అనుకునేవాళ్ళు. నాకు తెలిసిన సినిమా మిత్రులు, రైటర్స్, డైరెక్టర్స్తో మాట్లాడితే ఏముంది సార్ మన దగ్గర చాలా చిన్న సినిమా అంతా కన్నడంలోనే. కానీ కాంతారా తర్వాత కేజీఎఫ్ తర్వాత కన్నడ సినిమా బాగా పెరిగింది. ఇప్పుడు మలయాళ సినిమా కూడా నెమ్మదిగా పెరుగుతూ ఉంది. ఆ పెరుగుతూ ఒక లేడీ క్యారెక్టర్ ఇప్పుడు ఎప్పుడో విజయశాంతిని లేడీ బాస్ అని, లేకపోతే ఒక నయనతార, ఒక అనుష్క, ఇట్లాంటి కొంతమంది టాప్ హీరోయిన్లు, కానీ వాళ్ళు కూడా ఇంత రికార్డ్ సాధించలేదు.
అవును
ఇప్పుడు కళ్యాణ్ ప్రియదర్శిని వచ్చినటువంటి సినిమా అలాగే నేపథ్యం ఇదంతా చూస్తుంటే పరిశ్రమ పెరుగుదల ఒకటి, దాని ఎర్నింగ్ కెపాసిటీ పెరగడం ఒకటి, మూడవది మహిళలు ముందుకు రావడం అన్నిటికంటే చాలా అభినందనీయమైన విషయం ఆ కోణంలో మటుకు. మిగిలిన అంశాలు మే వాచ్. కానీ దీన్ని చూసి మన హీరోలు, మన తెలుగు చిత్ర పరిశ్రమ కూడా కొంచెం కనువిప్పు కలగాల్సిన అవసరం ఉంది. చాలా భారీ ప్రచారంతో తెచ్చుకోవడం, అవి కాస్త బోల్తా పట్టడం అనేది మనకు బాగా అలవాటుగా మారింది. సో చడీ చప్పుడు లేకుండా వచ్చిన సినిమాలు ఇప్పుడు ఇవన్నీ అంతే.
అవును
కాంతారా అయినా కేజీఎఫ్ అయినా అవన్నీ వచ్చినప్పుడు ఎవరు అంత సంచలనాలు ఊహించలేదు. కానీ మనం చాలా సంచలనం, చాలా హడావుడి చేస్తే తీరా అవి ఎప్పుడు వచ్చాయో ఎప్పుడు పోయాయో తెలియకుండా తయారవుతుంది. కాబట్టి కొంచెం వాస్తవికతతో వెళ్ళటం అనేది చాలా అవసరం. ఇప్పుడు ఇది ఫ్యాంటసీ కథ అయినప్పటికీ కూడా ఆ శాంతి బాలచంద్రన్ అనే ఆ రైటర్కు ఫెమినిస్ట్ ఉమెన్ యాంగిల్ ఉండడం వల్ల దాంట్లో ఈ అంశాన్ని బాగా జొప్పించారని. ఇది ఎప్పటి నుంచో ఉంది varma. వీరేశలింగం కూడా ఆ రోజుల్లోనే సత్యదేవ సత్యరాజ పూర్వదేశ యాత్రలను ఒకటి రాశాడు, గెలివర్ ట్రావెల్స్ ఆధారంగా. అప్పుడు ఆ హీరో వెళ్ళిన చోట అక్కడ ఉమెన్ పవర్ ఉంటుంది, అంత అందరూ స్త్రీలే ఉంటారు అక్కడ. అంటే తర్వాత మనం ఈవీవి సత్యనారాయణ తీసిన జంబలకిడి పంబ లాంటిది, ఇలాంటిది వీరేశలింగం నైన్టీన్త్ సెంచురీలోనే ఆయన రాశాడు.
Jambalakidi Pamba.
కాబట్టి ఆ కోణం నుంచి మనం మహిళా పాత్రలను పెంచుకుని వాళ్ళ పట్ల ఇంకా ఆకర్షిస్తేనే మన సినిమా ఇంకా బతుకుతుంది, పెరుగుతుంది. Yeah.
Thank you thank you so much Ravi గారు. ఇది ఈనాటి frankly with Telakapalli. Stay tuned to ninety nine news.